Bigg Boss హౌస్లో తనుజ, కళ్యాణ్ ఇద్దరు కలిసి ఫ్రెండ్స్ లాగా ఉండేవారు. అయితే స్టార్ మా స్టేజ్ పై ఒకే ఫ్రేమ్లో ఇద్దరు రీసెంట్గా తనుజ, కళ్యాణ్ స్టార్ మా షోలో కలిసి రావడం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే బిగ్ బాస్ తర్వాత ఇది వాళ్ళ మొదటి పబ్లిక్ అపియరెన్స్. అయితే ఆడియన్స్ ఒక విషయం నోటీస్ చేశారు. వీరిద్దరి మధ్య ఎలాంటి గొడవ లేదు, కానీ పాత క్లోజ్నెస్ కూడా కనిపించలేదు. అంటే నవ్వులు ఉన్నాయి, డిస్టెన్స్ కూడా కనిపిస్తుంది వీరిద్దరి మధ్యలో. వీరిద్దరు ఇదే ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. ఇది ఫ్రెండ్షిప్ రిటర్నా, లేకపోతే ప్రొఫెషనల్గా స్టేజ్ పైన వీరు ఉన్నారా? ఫ్యాన్స్ మాత్రం రెండు వైపులా డివైడ్ అయ్యారు. కొంతమంది అంటున్నారు ఛానల్ స్ట్రాటజీ అని, మరికొందరు ఇక వీళ్ళు ప్రొఫెషనల్గా మాత్రమే వచ్చారు అని అంటున్నారు. ఒక స్టేజ్ మీద ఉన్నప్పటికీ వీరిద్దరి వైబ్స్ వేరేలా ఉన్నాయి. తనుజ, కళ్యాణ్ స్టార్ మా అపియరెన్స్ ఈరోజు ఫుల్ ట్రెండింగ్గా మారింది. ఈ వీడియోపై మీ అభిమానాన్ని లైక్స్ రూపంలో చూపించగలరు.